చెప్తాను. చేప ముక్కలు ఫ్రై అమ్మా.
చేపను తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇంటి దగ్గరే చేసి ఫ్రైకి ముందులో నూనెలో ఇలాగే వేపుతాము.
ఉమ్,
తిరగమరగ తిరగేసి వేపించాక
ఉమ్, ఉమ్,
అవి వేగాక
ఉమ్. సిమ్లీలో పెట్టుకోవాలా?
వేగినవి
సిమ్లీలో పెట్టుకుని వేపుకోవాలా?
సిమ్లీలో పెట్టుకుని అటు ఇటు తిప్పుతా వేసుకుని వేగినవి ఒక గిన్నెలోకి తీసుకుని ఆ తర్వాత జీలకర్ర, మినప్పప్పు,
ఉమ్, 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 ఉమ్,
ఆవాలు, కరివేపాకు, ఈ కరివేపాకు ఎండుమిరపకాయ వేసి అవి వేగాక
ఉమ్, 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 ఉమ్. తాలింపు వేసుకోవాలి. తాలింపు.
తాలింపు వేసుకుని ఉల్లిపాయ మసాలా పేస్ట్ ఉంటుంది, ఒక ఉల్లిపాయ గడ్డేస్తాను.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మీ నాన్నకి ఊడుపు రావాలంటారు.
ఉమ్,
అలా పెడతామంటేనే అలా పెడితేనే తింటారు ఇష్టంగా బాగాను.
ఉమ్,
అందుకని అది ఆ మసాలాలో కూడా వేపింతాను.
ఉమ్,
ఆ తాలింపులు వేగాక మసాలా వేసి ఉప్పు కారం పసుపు వేసి వేపించి
ఉమ్, ఉమ్.
అప్పుడు ఈ చేప ముక్కలు వేసి కొద్ది నీళ్ళు పోసి కొద్దిసేపు మగ్గనిస్తాను. అప్పుడు తయారైపోతుంది ఫ్రై.
ఇప్పుడు ఇలా వేసావా? ఇంకో మసాలాకి ఇలా వేసుకున్నావా అన్నీ?
వేసుకున్నాను.
ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఏ? ఇలా వేసుకుని మిక్స్ లవంగ మొగ్గలు కూడా వేసావా?
లవంగ
వేసి మిక్సీ పట్టుకోవాలా? వేస్తున్నావమ్మా.
తాలింపు వేస్తాను.
ముక్కలు తీసావా గిన్నెలోకి? ఏమేమి వేసావు? మినప చెక్క,
జీలకర్ర,
ఆ, జీలకర్ర, ఆవాలా, ఉమ్, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు.
ఆవాలు, ఎండుమిరపకాయలు
ఉమ్, మన దొడ్లో కరివేపాకు అమ్మ ఇది.
దొడ్లోదేనమ్మా. అప్పటికప్పుడు కోసింది వేస్తాను కూరలో, టేస్ట్గా ఉంటుందని.
ఉమ్, సిమ్లీలో పెట్టుకుని వేపుకోవాలా? చెప్తాను.
ఏం గురించి?
ఇప్పుడు మసాలా మసాలా
అదే ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి అవన్నీ వేసిందా?
లవంగ మొగ్గలు
అవన్నీ వేసి మిక్సీ కొట్టిందమ్మా. ఇదంతా ఇది వేపేసుకోవాలా?
వేసేసుకోవాలి.
ఊడ్పు కూడా వస్తుంది ఇలా చేస్తే.
కూరలు అన్నంలో రైస్లో కలుపుకుంటే అది బాగుంటుంది.
ముక్క టేస్ట్గా ఉంటుంది, రైస్లో కలుపుకుంటాను కదా. ఏమేమి వేసావు? సాల్ట్ సాల్ట్ వేసావమ్మా. ఇలా ఏగిపోయిన తర్వాత
పసుపు పసుపు సాల్ట్
కారమా? ఇవి కూడా బాగా ఏగనిచ్చేయాలా మసాలాలోని?
వేయనిస్తే టేస్ట్గా బాగుంటుంది. మసాలా వేసి ఇవి కూడా కలపాలి.
ఇది నాలుగు కేజీలు చేప ఉంటుంది కదమ్మా, పచ్చి చేప కదా.
ఉంటుంది.
ఒక గ్లాస్ నీళ్ళు వేసావా?
కొద్దిగా గ్లాస్ అక్కర్లేదు, గ్లాసులో సగానికి వేసి ముక్కలు ఉడికాక కొద్దిగా తిరగేసుకుంటూ ఉంటే టేస్ట్గా ఉప్పు అయ్యి కారం పట్టి మసాలా పట్టి ఉడికొచ్చి అన్నంలో రైస్లో కలుపుకుంటే బాగుంటుంది. ఇలాగ చేస్తే మీ నాన్న ఇష్టంగా తింటారు.
ఇలా ఉడుకుతూ ఇలా ఉడుకుతూ ఉంటుందమ్మా నీళ్ళు వేసినప్పుడు. ఉడికాక సిమ్లో పెట్టుకోవాలా. ఓ పది నిమిషాలాగి మళ్ళీ అటు తిరగేసుకోవాలా.
తిరగేసుకోవాలి.
దీనికి టైం ఎంత పడుతుంది?
పది నిమిషాలు పడుతుంది. జాయిగా ఉడకపెట్టుకుంటే ఉప్పు కారం మసాలా పడుతుంది.
అన్నీ వేపేసావు కాబట్టి, ముక్కలు కూడా వేపేసావు కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఇది అలా తిప్పుకుని ఒక నిమిషం మళ్ళీ ఇలా తిప్పుకుంటే కూర అయిపోయినట్టేనా ఫ్రై. చేప ముక్కలు తిరిగేస్తున్నావమ్మా.
తిరగేస్తున్నారు.
ఒక వైపు ఉడికిపోయాక ఇంకో వైపు తిరిగేసుకోవాలి, ఉప్పు కారం మసాలా అంతా పట్టడానికి. అయిపోయిందమ్మా ఇంకా ఫ్రై వేగిపోయినట్టే కదా చేప ముక్కల ఫ్రై.
అయిపోయింది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు.